Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు ఫ్రెండ్స్? సో ఈ రోజు అయితే నేను సూళ్లూరుపేటలో ఉన్నానండి. సూళ్లూరుపేట అంటే మనకి గుర్తొచ్చేది ఎంతో శక్తివంతమైన టెంపుల్ అండి, అందరికీ తెలిసే ఉంటుంది. సో శ్రీ చెంగాలమ్మ గుడి అనమాట. సూళ్లూరుపేట చెంగాలమ్మ గుడి అంటే అది పెద్ద జాతరలు కూడా చాలా బాగా చేస్తారు, చాలా బాగుంటుంది టెంపుల్. సో చాలా పవర్ఫుల్ అనమాట ఆమె. సో ఆ గుడి అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. సో స్టార్టింగ్ నుంచి చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరుగా నా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
మేమైతే ఇప్పుడు బైపాస్లో ఉన్నాము. బైపాస్లో నుంచి సూళ్లూరుపేటలోకి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ ఎంట్రన్స్లో పెద్ద ఆర్చ్ అయితే కనిపిస్తుంది. అమ్మవారి బొమ్మలు అయితే కనిపిస్తాయి. సో ఇంకా ఈ ఆర్చ్ లోపలికి అట్లాగే స్ట్రైట్గా రావాలండి. సో ఈ బైపాస్ వచ్చేసి నెల్లూరు టు చెన్నై హైవే అన్నమాట. సో నాయుడుపేట దాటుకున్నాక వచ్చే పెద్ద ఊరు అది సూళ్లూరుపేట అంటే. చూడండి చెట్లు ఎంత రోడ్డుకి ఈ పక్క ఆ పక్క ఎంత బాగున్నాయో చూడడానికి. సో ఈ రోడ్ల పక్కనే ఒక చిన్న బ్రిడ్జ్ వస్తుందండి. ఆ బ్రిడ్జ్ వచ్చి ఇక్కడ ఒక నది అయితే ఉంటది. గుడికి పక్కనే నది అయితే ఉందన్నమాట. సో మనకు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నది కూడా చాలా బాగుంది. కొంచెం వాటర్ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో, చాలా అందంగా ఉంది కదా. సో మనం ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి మన గోపురం అయితే కనిపిస్తూ ఉంది. సో మెయిన్ రోడ్ల నుంచి బైపాస్ నుంచి గుడి వచ్చి కొంచెం దగ్గరలోనే ఉంటది. మనం ఎక్కువ దూరం కూడా వెళ్ళక్కర్లేదు. చూడండి, సో గాలి గోపురం అన్నమాట. ఇది ఎంట్రన్స్ లో ఉంటది అనమాట. మేము ఇప్పుడు బయట అయితే ఉన్నాము. మేము స్కూటీలో అయితే వచ్చామన్నమాట ఇప్పుడు చూడడానికి. సో చాలా సంవత్సరాలు అయిపోయింది. నేను కువైట్కి వెళ్ళకన్నా ముందర వచ్చానండి. అంటే 2 సంవత్సరాలు దాటేసింది. సో మళ్ళీ అమ్మవారిని దర్శించుకోవడానికి ఇన్ని సంవత్సరాల తర్వాత అయితే వస్తున్నాను. సో మనకు గోపురం అయితే ఇక్కడ బాగా క్లియర్గా అయితే కనిపిస్తూ ఉంది. చూడండి బయట ఎంత నీట్గా ఉందో. రోడ్డుకి సెంటర్లో ఇక్కడంతా ఏనుగు బొమ్మలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ గోపురం పైన చూస్తే అన్ని అమ్మవారు విగ్రహాలు బొమ్మలు అయితే మనకి క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. సో చాలా అంటే చాలా నీట్గా చాలా బాగుంది చూడడానికి. బయట అవుట్ సైడ్ అయితే చాలా నీట్గా ప్రశాంతంగా అయితే ఉంది. ఎటువంటి మురికి లేకుండా ఎంతో పవిత్రంగా ఉందన్నమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే పేరైతే కనిపిస్తుందండి, శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానము సూళ్లూరుపేట అనేసి కనిపిస్తూ ఉంది ఇక్కడ మనకి పేరు. సో రాత్రిలో కూడా లైటింగ్తో చాలా బాగా అయితే కనిపిస్తది. సో ఇది రోడ్డుకి పక్కనే ఉండడం వల్ల మనం బస్సులో వెళ్ళేటప్పుడు కూడా చూస్తూ వెళ్ళొచ్చు.
సో మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు మా బట్టలు చెప్పులు అనేసి లాకర్లో పెట్టేసినాము. సో ఇంకా లోపలికి వెళ్తున్నాము దర్శనానికి. లోపలికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇదైతే గాలిగోపురం, ఇదే ఎంట్రన్స్. లోపలికి వెళ్తున్నాం చూడండి.
ఇప్పుడు టైం చూసుకుంటే మధ్యాహ్నం 2 అయిందండి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. మేమైతే చెప్పులు లేకుండా అసలు నడవలేకున్నాం. సో పక్కనే ఉండడం వల్ల గుడిలో లోపలికైతే వచ్చేసాము. ఓం శక్తి పరాశక్తి. గాలిగోపురం నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే గుడి లోపలికైతే వచ్చేసామండి. సో గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే ఎంతో ప్రశాంతంగా, అసలు ఒక ప్రశాంతమైన వాతావరణం అయితే మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ షాపులు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఎదురంగా మనం చూడొచ్చు. ఇంకా ఇటు పక్క చూసుకుంటే కాళ్ళు అవి కడుక్కోవడానికి, నీళ్లు తాగడానికి సపరేట్గా అయితే వాటర్ అయితే వస్తూ ఉన్నాయి. సో ఇక్కడైతే ఇంకా షాపులు ఉన్నాయండి. ఒకసారి లోపల చూడండి ఏ విధంగా ఉందో. సో జనాలు అయితే ఈరోజు ఈ టైంలో కొంచెం తక్కువ మందే ఉన్నారు. కొంచెం కొంచెంగా వస్తూ ఉన్నారు అనమాట. ఎక్కువ మంది భక్తులు అయితే లేరు ప్రస్తుతానికి. మేము వచ్చే టయానికి అయితే కొద్దిగానే ఉన్నారు. మేమైతే మధ్యాహ్నం పూట వచ్చాము 2ంటికి. సో ఈ టైంలో కొంచెం తక్కువే ఉంటారు. సో మేమైతే పూజకు కావాల్సిన వస్తువులు అయితే మేము ఇక్కడ ఈ షాపులో అయితే కొనుక్కుంటున్నాము. అన్ని ప్యాక్ చేసి అయితే ఉన్నారు. మనం ఇక్కడ అన్ని చూడవచ్చు. దారాలు, అమ్మవారి ప్రతిరూపాలు, ఇంకా పసుపు, కుంకుమ, గాజులు, చిన్న చిన్న విగ్రహాలు, సో దీపం వెలిగించడానికి నూనెలు అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. నిమ్మకాయలు కానీ, సో గాజులు అన్నీ అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే మేము కూడా తీసుకున్నాము. ఇంకా దర్శనానికి వెళ్ళాలి కాబట్టి ఇంకా పూజ సామాన్లు అయితే అన్నీ తీసేసుకున్నాము. సో ఇది వచ్చి టికెట్ కౌంటర్ అండి. ప్రస్తుతానికి జనాభా తక్కువే ఉన్నారు కాబట్టి ఎటువంటి టికెట్ లేకుండా మనం ఫ్రీగానే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రాస్తుంది చూడండి టికెట్ కౌంటర్ అని. సో స్పెషల్ టికెట్ వచ్చి 100 రూపాయలు అనమాట. సో ఇప్పుడు అయితే భక్తులు కొంచెం తక్కువే ఉన్నారు కాబట్టి మేము ఫ్రీ లైన్లో అయితే దర్శనానికి వెళ్తూ ఉన్నాము. ఎండ చూస్తే ఎక్కువగా ఉంది. భక్తులు నడవడానికి మధ్యలో మ్యాట్ అయితే వేస్తున్నారు చూడండి, మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. మేమైతే ఇంకా సర్వ దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాము. సో ఇక్కడ మనం బోర్డులో చూడొచ్చు, సర్వ దర్శనం ఫ్రీ దర్శనం అని రాస్తుంది. సో దీని లోపల వెళ్ళాలనుకుంటా. సో ఇక్కడైతే మేము లోపలికి వెళ్తూ ఉన్నాము.
జనాలు చూసుకుంటే చాలా తక్కువ మంది ఉన్నారు, ఎవరు లేరు ఈ టైంలో. సో అమ్మవారిని అయితే మేము చాలా బాగా దర్శనం చేసుకోవచ్చు ప్రశాంతంగా. సో గుడికి లోపల ఎంటర్ అవ్వగానే ఎంతో ప్రశాంతంగా అయితే ఉంది మాకు. ఇక్కడ మేము లైన్లో వెళ్తూ ఉంటే మాకు ఇక్కడ అమ్మవారి త్రిశూలం అయితే కనిపిస్తుంది, చూడొచ్చు. అందరు ఇక్కడ కొబ్బరికాయలన్నీ ఇక్కడే కొట్టుకుంటా ఉన్నారు. ఇంకా ఇది దాటుకుని మనం లోపలికి వెళ్ళాలన్నమాట. చూడండి ఒకసారి మనకి ఇక్కడ అన్ని కనిపిస్తూ ఉంది త్రిశూలం అమ్మవారిది. మీరు కూడా దండం పెట్టుకోండి. సో ఇక్కడ హుండీ అయితే మనం చూడొచ్చు, చాలా హైట్ గా ఉంది. ఇక్కడ హుండీ అని రాస్తుంది, కానుకలు మొక్కుబడులు అనేసి రాస్తుంది. తమిళ్లో ఉందన్నమాట, ఇంగ్లీష్లో కూడా ఉంది. సో చూడొచ్చు మనం హుండీని ఇక్కడ, అమ్మవారి హుండీ. ఫైనల్ గా మేమైతే ఎంట్రన్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ తలుపులు మనం చూడొచ్చు, ఇవే అన్నమాట గుడి లోపలికి మెయిన్ ఎంట్రన్స్. శ్రీ శ్రీ చెంగాలమ్మ పరమేశ్వర దేవస్థానం అని రాసింది. సో లోపలికైతే ఫోన్లు కెమెరాలు అవన్నీ తీసుకెళ్ళకూడదని వాళ్ళు ఖచ్చితంగా అయితే చెప్పేశారు. సో నాకైతే ఏం చేయాలో తెలియలేదు. సో మన సబ్స్క్రైబర్లకు అందరికీ ఎలాగలగా చూపించాలని ఒకసారి లోపలంతా జూమ్ చేస్తున్నాను చూడండి. అలాగే లోపల కూడా నేను వీడియో తీయడానికి కూడా ట్రై చేస్తాను. సో వీడియోని వాచ్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. ఒకసారి లోపల జూమ్ చేస్తున్నాను. అయితే దూరంగా అయితే అమ్మవారు అయితే కనిపిస్తున్నారు, సరిగా కనిపించట్లేదు. సో నేనైతే లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు. వీడియో ఆన్ చేసుకుని నేను పాకెట్లు అయితే అట్లా చేతిలో పెట్టుకుని లోపలికైతే వెళ్తూ ఉన్నాను మన సబ్స్క్రైబర్లకు అందరికీ చూపించడానికి. సో ఎంతో కష్టపడి ఈ వీడియో చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లోపల చూడండి ఎంత బాగుందో. సో అమ్మవారి పీఠం వచ్చేసి చాలా కిందకు ఉంటుందండి. సో అప్పట్లో రోడ్డు చాలా డౌన్లో ఉండింది కాబట్టి అప్పట్లో కట్టారనమాట. చాలా సంవత్సరాలు అయిపోయింది. ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి అందరూ. అంతా గోల్డ్ అనమాట. ఓం ఇది ఉంది చూడండి ఒకసారి అమ్మవారిని. సో ఇంకా మేము కూడా లైన్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. భక్తులు అయితే కొంచెం మంది ఉన్నారు. సో మేమైతే అమ్మవారిని దర్శించుకున్నాము. ఒకసారి లోపల చూడండి, గుడికి చుట్టుపక్కల లోపల ఏమేమి ఉన్నాయో. ఇక్కడ ఎంట్రన్స్ లో చూసుకుంటే మనం ఇక్కడ లోపల చూసుకుంటే కామన్ గా మనకి వినాయక స్వామి విగ్రహం అయితే ప్రతి గుడిలో కామన్ గా అయితే చూస్తాము. వినాయక స్వామిని దర్శించుకోండి. సో ఇంకా ఏమేమి ఉన్నాయి లోపల చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఎక్కువగా అన్ని అమ్మవారి విగ్రహాలే ఉన్నాయండి గుడి లోపల మొత్తం.
ఇది కూడా అమ్మవారేను. సో ఇక్కడ గుడికి వెనక భాగాన శ్రీ వైష్ణవిదేవి విగ్రహం అయితే ఉంది, చిన్నది. ఇక్కడ ఈయన దండం పెట్టుకుంటున్నాడు. ఇక్కడ ఏముందో చూద్దాం ఒకసారి, చూపిస్తాను చూడండి. సో ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉన్నారు. ఇక్కడ మనకి కనిపిస్తున్నారు, రాసుందనమాట. సో మొత్తానికి మేమైతే అమ్మవారిని దర్శించుకున్నాము. ఇంకా బయటకైతే బయలుదేరుతున్నాము. ఎలాగైతేనే మొత్తానికి లోపలైతే కొంచెం వీలైనంత వరకైతే వీడియో తీశాను. అమ్మవారిని దర్శించుకుని బయటకు రాగానే ఇక్కడ అమ్మవారికి కట్టిన చీరలు అయితే ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. చూడొచ్చు మనం ఎన్ని చీరలు అయితే ఉన్నాయో. సో కొంచెం కాస్ట్లీగానే ఉంటాయండి చీరలు. సో భక్తులు అయితే కొనుక్కుంటారు చాలా మంది. ఇక్కడ మనం చూడొచ్చు, భక్తులు ఎవరైనా వస్తే పడుకోవడానికి వసతిగా ఉంది. మండపం అయితే ఉంది. ఇక్కడ ఫ్యాన్లు అన్నీ ఉన్నాయి. సో భక్తులు ఎవరైనా రావచ్చు అండి. రావడానికి వీలుగా అన్ని సౌకర్యాలు అయితే ఉన్నాయి. చూడొచ్చు మనం లోపల ఎలా ఉందో, ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఉంది. సో ఇక్కడ అంటే ఈ సైడ్ గాని వస్తే మనం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉందండి. ప్రతి గుడిలో కామన్ గా కనిపించే మరొకటి ఏంటంటే రావి చెట్టు అండి. సో ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు రావి చెట్టుకి ముడుపులు కానీ ఏదన్నా కట్టారంటే అవి తీరుతాయి అనేసి అంటారు. సో ఇక్కడైతే చాలా మంది కట్టున్నారు చూడండి, మనం ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు. ఈ పక్కనే హోమగుండం అయితే వేస్తూ ఉన్నారు అనమాట. హోమం అయితే చేపించుకుంటున్నారు. అదేనండి, ఏమన్నా దోషాలు ఉన్న వాళ్ళు శాంతి పూజ అవి చేయించుకుంటారు కదా, అవి మనం స్పెషల్గా చేయించుకోవచ్చు అనమాట. ఇక్కడ పక్కన వేరే వాళ్ళు చేయించుకుంటూ ఉన్నారు. శాంతి పూజ హోమం అయితే వేస్తూ ఉన్నారు. మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళగానే ఇక్కడ ఏదో చిన్న విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. సో రెండైతే ఉన్నాయండి నాగదేవత విగ్రహాలు. మనకి ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ శిలా ఫలకం కూడా ఉంది, ఎప్పుడు దీన్ని స్టార్ట్ చేశారు అనేసి మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తూ ఉంది. సో ఇంకొకటి అమ్మవారి గుడి అంటే ఇంకొకటి కామన్ గా మనకి వేప చెట్టు అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే అన్ని నాగదేవత విగ్రహాలు, నాగరాజ విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిన్నది అమ్మవారిది విగ్రహం కూడా ఉంది చూడండి. వేప చెట్టు చాలా పెద్దది. సో మనం చూడవచ్చు, ఇక్కడ అన్ని ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. సో అన్ని నాగదేవత విగ్రహాలు అయితే ఇక్కడ చుట్టూ అయితే ఉన్నాయి. సో ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంది ఇక్కడ గుడి లోపలికి ఎంటర్ అవగానే. సో నాగదేవత దోషం ఉన్న వాళ్ళు ఇక్కడ పూజ చేయించుకోవచ్చు అన్నమాట. సో నేనైతే విగ్రహాలన్నిటికీ మొక్కున్నాను.
అలాగే ప్రదర్శన కూడా చేయాలి కాబట్టి ఇంకా చేస్తూ ఉన్నాను. అన్ని విగ్రహాలు చాలా ఉన్నాయండి. అన్ని నాగదేవత విగ్రహాలు. సో నాగదేవతలోనే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. విగ్రహాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటికీ తెల్లగా దారాలు అయితే కట్టున్నారు. అలాగే వేప చెట్టుకి దారాలు అయితే కట్టున్నారు. సో మనం కూడా కట్టొచ్చు ఎవరైనా. విగ్రహాలు చూసుకుంటే మనకి ఆ విగ్రహం లోపలైతే ఆ శివలింగం అయితే కనిపిస్తుందండి. విగ్రహాలు ప్రతి విగ్రహంలోనూ శివలింగం అయితే చెక్కున్నారు. చూడండి, మనకి బాగా క్లియర్ గా కనిపిస్తూ ఉన్నాయి. అందరూ దండం పెట్టుకోండి, దర్శించుకోండి, మనకి అందరికి మంచి జరుగుతుంది. సో ఇంకా ఈ పక్కనే దీని లోపలనే చిన్నది కొలను అయితే ఉందన్నమాట. సో ఇక్కడ మనకి అన్ని తామర చెట్లు, అన్ని తామర పువ్వులు అన్నమాట. సో ఇదొక రకం తామర పువ్వు అండి. చూడండి, పింక్ లో ఉంది, పింక్ కలర్ లో ఉంది పువ్వు. మనం చూడొచ్చు, మనకు కనిపిస్తూ ఉంది చూడండి. సో తామర పువ్వులు అన్నమాట. సో వీటిని అయితే ఎవరు కోయకూడదు, అన్ని అమ్మవారికి చెందినవి కాబట్టి కొయ్యకూడదు. లోపలికి ఎంటర్ అవ్వకుండా గేట్లు అయితే క్లోజింగ్ అయితే చేసేస్తున్నారు, ఎవరు పోకుండా. మనం ఇక్కడ క్లియర్గా అయితే చూడొచ్చు, చాలా బాగుంది, చిన్నదేను. సో చూడొచ్చు, ఎవరు పోకుండా గేట్లు అయితే క్లోజ్ చేసేస్తున్నారు. చెట్టు చూడండి ఎంత పెద్దదిగా ఉందో. సో ఇక్కడ మనకి అమ్మవారు పటాలు అయితే మనం చూడొచ్చు ఇక్కడ. సో అమ్మవారి రూపం అయితే ఇలా ఉంటుంది. ఇంకా చీరలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో మేమైతే దర్శనం చేసుకుని కొంచెం బయట వచ్చామండి. ఇంకా అమ్మవారికి ఎదురంగా నేరుగా గుడి బయట త్రిశూలం అయితే ఉందండి. సో అందరూ వచ్చి ఇక్కడ కొబ్బరికాయలు అయితే ఇక్కడే కొడుతూ ఉన్నారు. చూడొచ్చు మనం త్రిశూలం ఎంత పెద్దదిగా ఉందో హైట్ గా. సో మేము కూడా తెచ్చుకున్న పూజ సామాన్లన్నీ తీసి అందులో నిమ్మకాయలు అయితే ఉన్నాయి. మేము కూడా అమ్మవారి త్రిశూలానికి అయితే గుచ్చాను. అంత మనకి మంచి జరగాలని, ఇంకా ఆ పరమేశ్వరుని చెంగాలమ్మ తల్లి పరమేశ్వరి. సో అమ్మవార్లలో ఒక రూపమైన శ్రీ చెంగాలమ్మ తల్లి అనమాట. సో మనకందరికి మంచి జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. సో అయితే చాలా సంవత్సరాలు అయిందండి, ఆల్మోస్ట్ 2.5 సంవత్సరం అయిపోయింది గుడికొచ్చి. మళ్ళీ ఇప్పటికైతే వస్తున్నాము. అమ్మవారు ఇప్పటికైతే మాకు దర్శనం ఇచ్చారు.
సో ఇప్పటికైతే ఎవరు లేరనమాట. ప్రశాంతంగా మొక్కుకోవచ్చు, మన బాధల్ని కష్టాలని అమ్మవారితో చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఫైనల్గా దర్శనం అయితే చాలా మంచిగా అయితే జరిగిందండి. చాలా బాగా అమ్మవారిని అయితే మేము దర్శించుకున్నాము. సో ఈరోజు ఎలాగైనా మేము అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పేసి చాలా దూరం నుంచి అయితే వచ్చాము. ఆల్మోస్ట్ సుమారుగా 100 కిలోమీటర్లు ట్రావెల్ చేసి అయితే మేము ఇక్కడికి వచ్చామన్నమాట. సో చాలా అయితే చాలా సంతోషంగా ఉంది. మొత్తం గుడి వాతావరణం అంతా చూసిన తర్వాత అమ్మవారి అనుగ్రహం మనకు అందరికీ తప్పకుండా ఉండాలని అయితే నేనైతే కోరుకున్నానండి. అంత మంచిగా జరగాలని.
దర్శనం అయితే అయిపోయిందండి. సో చాలా సంతోషంగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత అమ్మవారిని దర్శించుకున్నాను. సో ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. లడ్డు కౌంటర్ ప్రసాదాలు తీసుకుందామని కౌంటర్కి వచ్చున్నాను. సార్ చూడండి. సో ఇదే అనమాట ప్రసాదం కౌంటరు. కనిపిస్తుంది కదా. లడ్డు వచ్చి 2 లడ్లు వచ్చి 30 రూపాయలు అండి. పులిహోర ప్యాకెట్ వచ్చి 10 రూపాయలు. సో ప్రసాదం కౌంటర్ అనమాట. ఇక్కడ రాసుంది తమిళ్లో తెలుగులో అంతా. ఇదంతా కౌంటర్ అనమాట. సో చిన్నదే కౌంటరు. సో అన్నీ ఉన్నాయి. ఇందులో వచ్చేసి చూడండి కనిపిస్తున్నాయి పులిహోరను లడ్డు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. నేనైతే ఒక లడ్డు ఒక పులిహోర అయితే తీసుకున్నాను. గుడి అన్నాక ఇంకా ప్రసాదం తీసుకోవాలి కదా. సో చూద్దాం. అసలే మేమైతే మధ్యాహ్నం ఆకలి మీద ఉన్నాం. సో అయితే తీసుకున్నాను. సో ఇవేనండి అమ్ముతున్నది, వేరే ఏం లేవు. ఇంకా చూడండి.
అమ్మవారి గుడికి పక్కనే కళ్యాణ మండపం కూడా ఉందండి. పెళ్ళిళ్ళు చేసుకునే అవకాశం కూడా అందరికీ వీలుగా ఉండేట్టుగా మండపం ఉంది. అలాగే రూమ్స్ ఉన్నాయి. పైనే డైనింగ్ హాలు మొత్తం అంతా ఫెసిలిటీలు అన్నీ ఉన్నాయండి. రూమ్స్ కూడా వాళ్ళే చేస్తారంట. మనం బుక్ చేసుకోవచ్చు మ్యారేజ్కి అయితే. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. అమ్మవారి రూపాలలో ఒక రూపం అయిన శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి తల్లి దర్శన భాగ్యం అయితే ఈ రోజు మాకైతే కలిగిందండి. మీకు అందరికీ చూపించాలని వీడియో చేసి పెడుతున్నాను. ఖచ్చితంగా అందరు లైక్ అయితే చేయండి. ఒకసారి మన అమ్మవారి గర్భగుడి అయితే చూడొచ్చు. ఎంతో చాలా బాగుంది, ఎంతో బాగుంది. ఒకసారి బయట అంతా చూసుకోవచ్చు మనం. చూడండి బయట ఎలా ఉంటుందో.
సో గుడికి బయట ఇక్కడ గోడల మీద చూడండి, ఏనుగు బొమ్మలు, సింహం బొమ్మలు, అలాగే త్రిశూలాలు, శంకు, చక్రం, స్వస్తికు, ఇవన్నీ సింబల్ అయితే మనకి బయట గోడల మీద అయితే అమ్మవారి గుడికైతే కనిపిస్తున్నాయి.
సో మేమైతే దర్శనం అయితే చేసుకున్నామండి, శ్రీ చెంగాలమ్మ దర్శనం. సో చాలా సంవత్సరాలు అయిపోయింది, దాదాపుగా ఒక 2 years పైన అయిపోయింది వచ్చి. చూడాలి చూడాలి అనుకుని ఈ రోజు అయితే వచ్చాము. దర్శనం అయితే బాగా జరిగింది, అమ్మవారిని బాగా చూశాను దగ్గర నుంచి. సో చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీరు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye friends.